రెండు సమావేశం ఒక రివ్యూ ప్రోగ్రామ్ కాణిపాకం బ్రహ్మోత్సవం సంబంధించి చేయడం జరిగింది. వివిధ డిపార్ట్మెంట్స్, టెంపుల్ కమిటీ మరియు revenue, police and other officials ఈరోజు ఈ మీటింగ్లో పార్టిసిపేట్ చేశారు. ముఖ్యంగా 21 రోజు ఫెస్టివల్, చాలామంది భక్తులు వస్తారు. సో భక్తులు సర్వీసెస్ కరెక్ట్గానే ఇవ్వాలి, అన్ని డిపార్ట్మెంట్స్ కరెక్ట్గా పనిచేయాలి. టెంపుల్ కమిటీ ద్వారా కూడా ఏమేమి బాధ్యత ఉన్నాయి అది కూడా సరైన నిర్వహణ చేయాలి. అన్ని విషయం ఈరోజు డిస్కస్ చేశాము. గత నెల కూడా ఒక రివ్యూ మీటింగ్ చేసినప్పుడు ఏమేమి డైరెక్షన్స్ ఇచ్చాము, ఇది పూర్తి ఆయన లేవా కూడా చర్చ చేయడం జరిగింది. చాలా మటుకు పని పూర్తి అయినాయి, కానీ ఇంకా కొన్ని పని పెండింగ్ ఉన్నాయి. ఇది రేపు సాయంత్రం కల్లా పూర్తి చేస్తాము. ఇంకా కాకుండా ఒక కమాండ్ అండ్ కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. నంబర్స్ కూడా పబ్లిష్ చేస్తాము. ఎప్పుడైనా ఏమైనా భక్తులకి సమస్య ఉంటే ఆ కంట్రోల్ రూమ్ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. సో ఈ చర్చ చేయడం జరిగినాయి. సో ఖచ్చితంగా మనమందరూ అన్ని డిపార్ట్మెంట్, టెంపుల్ కమిటీ అందరూ హార్డ్ వర్క్ చేస్తారు, కరెక్ట్గానే సర్వీస్ భక్తులకి ప్రొవైడ్ చేస్తారు. అండ్ ఇంకొక రివ్యూ ఒక వారం తర్వాత కూడా చేయడం జరుగుతుంది. ఏమైనా ఇష్యూస్ ఉంటే, ఏమైనా ఇంకా సమస్య ఉంటే, ఏమైనా ఇంకా ఇంప్రూవ్మెంట్ చేయడానికి స్కోప్ ఉంటే కూడా మనం కరెక్ట్ చర్యలు తీసుకుంటాము. సో నేను, ఎస్పీ గారు ఖచ్చితంగా టైం టు టైం రివ్యూ చేస్తుంటాము, టైం టు టైం వస్తుంటాము. ఫీడ్బ్యాక్ కూడా, feedback system is very important. ఎక్కడైనా ఇష్యూస్ ఉంటే ఆ డిపార్ట్మెంట్కి, టెంపుల్ కమిటీకి ఫీడ్బ్యాక్ ఇస్తే ఇంప్రూవ్మెంట్ జరిగితే ఇది మన ఒకటి విషయం. సో మనం మంచిగా చేస్తాము ఇది భావిస్తున్నాము. అండ్ అన్ని డిపార్ట్మెంట్స్ కూడా శ్రద్ధపూర్వకంగా పనిచేస్తారు.